Praise the lord. రండి, దేవుని వాక్యమును ధ్యానిస్తూ ముందుకు. నాతో పాటు అపోస్తుడైన పౌలు గారు దైవజనుడైనటువంటి తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం.
మనము సంపూర్ణ భక్తియు
మనము నాన్న మైక్ ఆన్ చేసు చదువు.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా.
చాలా. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాస్తూ అంటున్నాడు, మనము సంపూర్ణమైన భక్తి అంటే చక్కగా మన భక్తి జీవితమును చక్కగా జీవించాలంటే, రెండోది మాన్యత, మర్యాద కలిగిన జీవితం ఈ సమాజంలో మనకు ఒక మర్యాదగా జీవించాలంటే, అంతేకాదు నెమ్మదిగా బ్రతకాలంటే, సుఖముగా బ్రతకాలంటే ఒక లింక్ పెడుతున్నాడు పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ. ప్రియులారా, ఈరోజు మన భక్తి జీవితానికి ఎన్నో అడ్డు ఆటంకాలు ఉన్నాయి. మీకు తెలుసా, మనం ఇక్కడ కూడుకొని ఉన్నాం, కానీ కొన్ని రాష్ట్రాలలో కూడుకోవడానికి అనుకూలత లేదు. అంతెందుకు, మణిపూర్లో ఎటువంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయి. కోర్స్ వివిధ రకాల కోణాలు ఉన్నాయి, కారణాలు ఉన్నప్పటికీ కూడా ఒక ప్రాముఖ్యమైన కారణం ఏంటిదంటే క్రైస్తవులైనందుకు వారు హింసించబడుతూ ఉన్నారు. పౌలు భక్తుడు తిమోతికి రాస్తూ అంటున్నాడు, మనము సంపూర్ణమైన భక్తి, మంచి జీవితం జీవించాలంటే, మన భక్తి జీవితానికి ఏ విధమైన అడ్డు ఆటంకాలు లేకుండా ఉండాలంటే, స్వేచ్ఛగా మనమందరము కూడుకొని ప్రభువుని ఆరాధించాలంటే, మన క్రైస్తవ భక్తి జీవితంలో మనము చక్కగా కొనసాగింపబడాలంటే మనం సంపూర్ణ భక్తి గలవారమేలాగిన. అంతేకాదు మాన్యత, ఒక మర్యాద కలిగినటువంటి జీవితం. అంటే మనకి మర్యాద మనమున్న జీవితాన్ని బట్టి కాదు, సమాజంలో క్రైస్తవులు అంటేనే నీచంగా చూస్తున్నారు, తక్కువ వారిగా చూస్తున్నారు, వెలివేయబడినటువంటి స్థితిలో ఉన్నారు. ఇటువంటి స్థితిలో అంటున్నాడు పౌలు భక్తుడు, మనం మాన్యత కలిగి మర్యాద కలిగిన జీవితం సమాజంలో మనకు ఉండాలంటే, మూడోది నెమ్మదిగా మన జీవితాలు బ్రతకాలంటే. ప్రియులారా, ఈరోజు క్రైస్తవులకు నెమ్మది లేదు. కొన్ని రాష్ట్రాల్లో చెల్లా చెదరైపోయారు.
వారు కలిసి కూడుకొని ప్రభువుని ఆరాధించే సమయాలు లేవు. ఎక్కడో వేరే వేరే స్థలాల్లో, చెట్ల క్రింద, గుట్టల దగ్గర, వివిధ రకాల పరిస్థితులలో వారు దేవుణ్ణి ఆరాధిస్తున్నటువంటి వారు ఉన్నారు. పౌలు భక్తుడు అంటున్నాడు, మనం సంపూర్ణ భక్తి జీవితం జీవించాలంటే, మర్యాద కలిగినటువంటి జీవితం జీవించాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే, ప్రియులారా, నెమ్మదిగా బ్రతకడం అవసరమా కాదా? మనకు we need నెమ్మది కావాలి, మనకి నెమ్మది కావాలి కదా. ఈరోజు క్రైస్తవ లోకంలో నెమ్మది లేదు, లోపల లేదు, బయట నుంచి లేదు. వివిధ రకాల శోధనలు, వివిధ రకాల దాడులు, వివిధ రకాలుగా క్రైస్తవులను హింసిస్తున్నటువంటి పరిస్థితులు. పౌలు భక్తుడు అంటున్నాడు, నెమ్మదిగా జీవించాలంటే, అంతేకాదు సుఖముగా జీవించాలంటే. ప్రియులారా, మీకు ఒక ప్రశ్న అడుగుతాను, ఎంతమంది సంపూర్ణమైన భక్తి జీవితం అడ్డు ఆటంకాలు లేకుండా జీవించాలనుకుంటున్నారు? చేయలేపండి. బయట నుండి కానీ ఎక్కడ ఆటంకాలు లేకుండా స్వేచ్ఛగా. రెండవది, మంచి మర్యాద కలిగిన, మనకు సమాజంలో మర్యాద ఇవ్వాలా? ఎస్. నెమ్మదిగా ఎంతమంది బ్రతకాలనుకుంటున్నారు? సుఖంగా ఎంతమంది బ్రతకాలనుకుంటున్నారు? దీనికి లింక్ చెప్తా ఉన్నాడు పౌలు భక్తుడు. మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను బ్రతుకు నిమిత్తము, అంటే బ్రతకాలనంటే అన్నిటికంటే ముఖ్యముగా, అంటే ఈ నాలుగు విషయాలు మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో జరగాలంటే, సంపూర్ణ భక్తిలో ఎదగాలంటే, మాన్యత కలిగి జీవించాలంటే, నెమ్మది కలిగి జీవించాలంటే, మనము సుఖముగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యముగా అన్నాడంటే పౌలు భక్తుడు అది చాలా ప్రాముఖ్యమైనది అని అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అంటున్నాడు. హెచ్చరిస్తున్నా అంటే ఇది మీరు చేయాల్సిందే. Paul is not pleading. పౌలు గారు బ్రతిమలాడట్లేదు. Rather is commanding church to seek God's face in prayer. పౌలు భక్తుడు బ్రతిమాలట్లేదు ఈ విషయంలో. దానికి బదులుగా సంఘానికి ఆయన ఆజ్ఞ ఇస్తున్నాడు, ప్రార్థన ద్వారా దేవుని వెతకాల్సిందే అని ఆజ్ఞాపిస్తున్నాడు. మనము సంపూర్ణ భక్తి జీవితం జీవించాలంటే, మాన్యత కలిగిన జీవితం జీవించాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే, సుఖముగా బ్రతకాలంటే ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు విజ్ఞాపనలు చేయాల. Praise the Lord. 143 కోట్ల ప్రజానికం, మోర్ దెన్. ప్రియులారా, ఎందుకు మనుషులందరి కొరకు విజ్ఞాపన చేయాలో తెలుసా? ప్రార్థనలు చేయాలో తెలుసా? ప్రాముఖ్యంగా ఈరోజు క్రైస్తవ లోకానికి సమస్యలు ఎవరి వల్ల? మనుషుల వల్లనే కదా. ఎన్ని ఆటంకాలు! ఎక్కడైనా కరపత్రికలు ఇస్తుంటే మనుషులు వచ్చేస్తున్నారు. పర్మిషన్ ఎవరిచ్చారు మీకు? కొడుతున్నారు, వివిధ రకాలుగా బాధ పెడుతున్నారు, అవమానపరుస్తున్నారు, భయంకరమైన బూతులు మాట్లాడుతున్నారు. మనుషుల వల్ల ఈరోజు శ్రమ పొందుతున్నాం కదా. పౌలు భక్తుడు అంటున్నాడు, మనం వారి కొరకు విజ్ఞాపన చేస్తే ఆ మనుషులే రక్షించబడితే మన భక్తికి ఆటంకం ఉండదు. ఆ మనుషులు రక్షించబడితే మనకు మాన్యత ఉంటుంది. ఆ మనుషులే రక్షించబడితే మనం నెమ్మదిగా బ్రతుకుతాం. ఆ మనుషులే రక్షించబడితే మనం సుఖంగా ఉంటాం. Praise the Lord. ఇప్పుడు మనుషులందరూ రక్షించబడితే ప్రియులారా సమస్య ఉంటుందా? సమస్య ఉంటుందా? మనుషులందరూ రక్షించబడితే అడ్డు ఉంటుందా? ఆటంకాలు ఉంటాయా? అవమానాలు ఉంటాయా? ఏముండవు. మొట్టమొదటి పౌలు భక్తుడు అంటున్నాడు, మనం సంపూర్ణమైన భక్తి జీవితం జీవించాలంటే, మాన్యత కలిగిన జీవితం జీవించాలంటే, నెమ్మదిగా బ్రతకాలంటే, సుఖముగా బ్రతకాలంటే అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు. ప్రియులారా, ఈ మనుషులలో మన బంధువులు ఇంకా రక్షించబడలే తెలుసా ప్రియులారా? ఒక టైం వస్తుంది, మన ప్రక్కలున్నటువంటి వారే మనల్ని వ్యతిరేకిస్తారు. ప్రేమగా మాట్లాడినటువంటి వారే. మతము అనేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు స్నేహితులే విరోధులైపోతున్నటువంటి సందర్భాలు చూడట్లేదా? కానీ వారే రక్షించబడితే దేవుని కృపను వేడుకోవాలి. ప్రభా మనుషులందరూ రక్షించండి అని అంటే, ఒకవేళ ఆ మనుషులను ప్రభు తన కృపచేత ఆకర్షించుకుంటే అప్పుడు వారి నుండి మనకి ఏ సమస్యలు లేవు. Praise the Lord, hallelujah. అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు. ఎందుకు మనుషుల కొరకు అంటే వారు రక్షించబడితే మనకు నెమ్మది, మనకు సుఖం. Praise the lord. యిర్మీయా గ్రంథం చూడండి, 29వ అధ్యాయం 7వ వచనం చదవండి. జెరెమియా 29:7.
నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణము యొక్క
నేను మిమ్మును చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు
క్షేమము కోరి దాని కొరకు యెహోవాను
యెహోవాను ప్రార్థన చేయుడి.
ప్రార్థన చేయుడి. దాని క్షేమము
ఆ పట్టణము యొక్క క్షేమము మీ క్షేమమునకు కారణమవుతుంది.
మీ క్షేమమునకు కారణమగును.
మీరు ఏ పట్టణంలోనైతున్నారు, ఏ రాష్ట్రంలోనైతున్నారు, ఏ దేశంలోనైతున్నారు, మీరు ఆ దేశం యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయండి. ఆ దేశం యొక్క క్షేమము మీ క్షేమానికి కారణమవుతుంది. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. అంటే ఇప్పుడు మనుషులందరి కొరకు విజ్ఞాపన చేయాలి. ప్రభువా వారిని రక్షించు. ప్రభా, ఒకప్పుడు మేము కూడా నిన్ను ఎరగకుండా ఉన్నటువంటి పరిస్థితి. ప్రభా, మేము కూడా నిన్ను వద్దనుకున్నాం, నిన్ను నమ్మిన వారిని దూషించినాం, వారిని ఎంతగానో అవమానపరిచినాం. కానీ మీ మహాకృప చేత మీరు మమ్మల్ని దర్శించి రక్షించిండ్రయ్యా. అయ్యా, మా బంధువులను దర్శించండి, మా స్నేహితులను దర్శించండి, మా ఇరుగు పొరుగు వారిని దర్శించండి. ప్రభా రక్షించండి. Praise the lord. ప్రియులారా, దేవుడు మన దేశాన్ని దీవించాలని కోరుకోవాలి. హల్లెలూయా. దేవుడు మన భారతదేశాన్ని ఆశీర్వదించునుగాక. ఉన్నతమైనటువంటి స్థితిలో మన భారతదేశం ఉండునుగాక. మన భారతదేశంలో సమాధానం ఉండునుగాక. మన భారతదేశంలో క్షేమం ఉండునుగాక. అన్ని కులాల వారు, మతాల వారు, భాషల వారు, జాతుల వారు ప్రతి ఒక్కరూ నెమ్మదిగా, సుఖముగా, క్షేమంగా ఉందురుగాక. అటువంటి దేశం చూడాలంటే ప్రియులారా, మన మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఎవరో మన కొరకు ప్రార్థించారు. దేవుని ఉగ్రత రావాలని కోరుకోవద్దు ప్రియులారా. దేవుడు మన దేశాన్ని ప్రేమిస్తున్నాడు. Amen, hallelujah. God loves our India. దేవుడు మన భారతదేశాన్ని ఎంత ప్రేమించిండో తెలుసా మనుషులని? ఆయన శిష్యులలో శిష్యుడు ఒక శిష్యుణ్ణి తోమా గారిని పంపించాడు మన భారతదేశానికి. వావ్! ఆయన శిష్యులలో ఒక శిష్యుడు తోమా గారు వచ్చి భారతదేశంలో సువార్త ప్రకటించి చివరికి ఆయన రక్తం ఇక్కడే చిందించబడి చనిపోయి పాతి పెట్టబడ్డాడు కదా. ఇంతగా మన భారతదేశాన్ని ప్రేమిస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఎందుకు యేసు రక్తం చిందించబడింది? యేసయ్య రక్తం ఎందుకు ఆయన శిష్యుడైన తోమా గారి రక్తం చిందించబడింది? మన భారతదేశం రక్షించబడాలని. Amen, hallelujah, praise the Lord, hallelujah.